హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడ్డానికి. తింటుంటే ఇంకా సూపర్గా ఉందండి. మీరు కూడా దీన్ని ట్రై చేసి చూడండి. మా అబ్బాయి చేసాడు దీన్ని. చపాతీలు ఒక 4 చపాతీలు తీసుకున్నాడండి. 4 చపాతీలు తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని సన్న సన్నగా పొడవుగా మ్యాగీ టైప్లో కట్ చేసుకున్నాడండి. సన్నగా పీసులు పీసులుగా మీ ఇష్టం అండి, చిన్న చిన్న పీసులుగా కూడా చేసుకోవచ్చు. మా అబ్బాయి చేసిన ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. 2 టీ స్పూన్లు ఆయిల్ తీసుకొని 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాడు. కొంచెం పచ్చివాసన పోయేంతవరకు కొంచెం బాగా వేయించాడండి. వేయించిన తర్వాత ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాడు. ఆ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాడండి. ఆనియన్స్ బాగా మగ్గనిచ్చాడు. వేగడం వేరే మగ్గడం వేరే అండి. అంటే కొంచెం మెత్తగా అయితే చాలు, మరి నల్లగా బ్రౌనిష్గా ఏగనవసరం లేదంట. కొంచెం ఈ మాత్రం మగ్గితే చాలండి. ఇప్పుడు 2 టమాటాలు తీసుకున్నాడండి. 2 టమాటాలను సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాడు. వాటిని కూడా బాగా మగ్గనిస్తున్నాడు. కర్రీ ఏమీ లేకుండా ఉత్తదే తినేయవచ్చండి, కానీ వేడి వేడిగా తింటేనే దాని టేస్ట్ అండి. మీరు కూడా చేసుకోగానే ఇమ్మీడియట్గా తినేసేయండి. తినేటప్పుడు మాత్రానికే నిమ్మకాయ పిండుకోవాలి. దీనిలో ముందుగా పిండేస్తే ఆ టేస్ట్ బాగుండదు. వేడివేడిగా దింపంగానే నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉందండి. ఈ చలి చలిగా ఉండే ఈ టైంలో, ఈ సీజన్లో వేడివేడిగా ఇట్లాంటివి కొంచెం డిఫరెంట్గా చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా చపాతీ ఇచ్చేసి తినేయమని చెప్పకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే బాగుంటుంది. చూశారు కదా ఎలా మగ్గిందో. హాఫ్ టీ స్పూన్ కారపొడి, కొంచెం ఒక చిటుకు పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్, ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము అన్నీ మనం చేసే మోతాదును బట్టి వేసుకోవడమేను. కారం మనకెంత కావాలి అనే దాన్ని బట్టి కొంచెం ధనియాల పొడి అంటే హాఫ్ టీ స్పూన్ వేసాడండి. మనం కారం ఎంత తింటాము అనే దాన్ని బట్టి మనం మసాలాలు అవన్నీ వేసుకోవాలి. కొంచెం బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన అంతా పోవాలి. ఆ టేస్ట్ ఆ విధంగా వేగితే చాలండి. సాసులు లాంటివి మీ ఇష్టం అండి, ఆప్షను. మా అబ్బాయి చిల్లీ సాస్ వేసాడు. చిల్లీ సాస్ వేసి ఒక 2 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత 3 గుడ్లే వేసాడండి దానిలో.
3 గుడ్లు వేసి కొంచెం పొరుటు మాదిరిగా, మనం మామూలుగా కోడిగుడ్డు పొరుటు చేసుకుంటాం కదండి, ఆ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు వేగనిచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. హెల్తీ ఫుడ్డు, కోడిగుడ్డు, ఆనియన్స్ అన్నీ ఉన్నాయి కదా, అందులో చపాతీ, గోధుమలు అన్నీ మంచివేను. ఆయిల్ కూడా చాలా తక్కువ వాడాడు, చూశాడు కదా. చపాతీలు కూడా ఈ మామూలు చపాతీలు అండి, అంటే పుల్కాల టైపు, ఆయిల్ లాంటివి ఏమి వేయకుండా కాల్చుకున్నాడు చపాతీని. అవి కూడా మా అబ్బాయే చేసుకున్నాడండి. ఎప్పుడు నువ్వే చేస్తున్నావు కదమ్మా, కూర్చో నేను చేసి పెడతానని చెప్పేసి ఆ విధంగా వేగితే చాలండి. ఆ విధంగా వేగిన తర్వాత మనం ముక్కలు ముక్కలుగా చేసుకున్నాం కదండి చపాతీలు, ఆ చపాతీ ముక్కలన్నీ వేసి బాండట్లో వేసి ఆ మసాలా అంతా పట్టేదాకా ఒక 10 నిమిషాలు సిమ్లోనే పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గిందంటే చిన్నదిగా అయిపోతుంది, అంటే బాండలు నిండా ఉన్నాయి కదా. ఇప్పుడు మగ్గిందనుకోండి కొంచెంగా అయిపోతుంది. కొంచెంగా సాల్ట్ యాడ్ చేసి మనం మూత పెట్టుకుంటా తీసుకుంటా కలిపెట్టుకుంటా ఒక 10 నిమిషాలు సిమ్లోనే పెట్టి ఉంచామనుకోండి, బాగా మగ్గుతుంది. ఉప్పు కారం అంతా బాగా దానికి చపాతీకి మసాలా బాగా అంటుకుంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అంతే, సూపర్గా ఉందండి, నిజంగానే చాలా టేస్టీగా ఉంది. మీరందరూ కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు మెసేజ్ చేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.